అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి 2-3 రోజుల నుంచి ఈ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన మూకలు నోటుకొచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఏదో ఇంజనీర్ కాలేజీని మేమేదో ఇరగదీసినాం, ఒరగబెట్టినాం. మరి మన బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు సవితమ్మ గారి గురించి ఆర్కే రోజా గారు, జబర్దస్త్ రోజా గారు, ఇంకా కొంతమంది తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కానీ ఇంకా చాలామంది కూడా ఆ అమ్మను గురించి ఆరోపణలు చేసినారు. ఈ ఆరోపణల పైన తీవ్రంగా ఖండిస్తున్నా. నేను ఒకటే ఆర్కే రోజా గారిని తీవ్రంగా ఖండిస్తున్నా. అక్క రోజక్క, సవితమ్మ గురించి వాళ్ళ చరిత్ర గురించి తెలిసిన రోజా గారికి ఏ మౌంట్ రోడ్ అనుకున్నావా? చెన్నైలో, మెడ్రాస్లో, మౌంట్ రోడ్లో మీ యొక్క చరిత్ర ఏ విధంగా మనం ఉన్నామని గుర్తుపెట్టుకొని మాట్లాడాల. సవితమ్మ ఫస్ట్ సూరి ఎమ్మెల్యే, మళ్ళా మంత్రి కదా. ఆమెకి నీకు నక్కకు నాగలోకానికి అంత తేడా ఉంది. రోజా గారు, నువ్వు 5 ఏళ్ళు మంత్రిగా పనిచేశావు. నగిరి నిజవర్గం ప్రజలు 2 మాటలు నీకు అవకాశం ఇచ్చారు. ఆ నగిరి ప్రజలకు ఏమి చేసినామని నేను ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నా. సవితమ్మకు చరిత్ర ఉంది. వాళ్ళ తండ్రి గారు కీర్తిశేషులు రామచంద్రారెడ్డి గారు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు క్యాబినెట్లో 13-14 శాఖలకు మంత్రిగా చేసిన చరిత్ర ఆ కుటుంబం ఉంది. సవితమ్మ గారు తండ్రి రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం. మరి మీ చరిత్ర బాకరాపేటలో ఒక పల్లిలో పోయేదానికి వచ్చేదానికి కూడా రహదారిగా లేదు. ఆ విధంగా ఆ యొక్క గ్రామంలో నువ్వు జన్మ ఇచ్చినావు, ఆఖరికి సినిమా ఫీల్డ్లో పోయినావు, ఆఖరికి తెలుగుదేశం పార్టీలో ఓన మహల్ నేర్చుకున్నావు. ఇది పెద్ద యూనివర్సిటీ. తెలుగుదేశం పార్టీ అనేది పెద్ద ఆంధ్రప్రదేశ్లోనే యావత్తు భారతదేశంలోనే తెలుగుదేశం పార్టీ అంతా యూనివర్సిటీ ఎక్కడా లేదు. ఎంతో మందికి రాజకీయాలు అవకాశం కల్పించి, ఓనమహాలు నేర్పించి, పాస్ చేసి మిమ్మల్ని ఉద్యోగాలు కూడా ఎంతో మందికి అవకాశం కల్పించింది. ఆనాటి నుంచి అన్న నందమూరి తారక రామారావు కాంచి ఈనాటి నారా చంద్రబాబు నాయుడు వరకు, ఈ తరంలో నారా లోకేష్ బాబు వరకు ఎంతో మందికి అవకాశాలు కల్పిస్తున్నారు. అటువంటి పరిస్థితిలో మీకు నోరు ఉండాలని నోటికొచ్చినట్టుగా మాట్లాడుతుంటే ఇక్కడ చూసి ఎవరు ఓర్చుకోలేరు. 2 రోజుల ముందుగానే మీడియా ముందుకు రావాల్సింది. నాకు కొంచెం ఆరోగ్యం బాగా లేకుండా మాట్లాడేకి ఇబ్బందిగా ఉండదని రాలేదు. రోజా గారిని చరిత్ర గురించి నేను కూడా చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి జిల్లాలోనే, అప్పుడు పుత్తూరు నియోజకవర్గం ఉండేది, ఇప్పుడు నగరి నియోజకవర్గం ఉంది. అప్పుడు డెవలప్మెంట్ గాలి ముద్దుకృష్ణాడు స్వర్గీయ ఆనాటి మంత్రిగా కానీ ఎమ్మెల్యేగా ఆయన చేసిన అభివృద్ధి కానీ నువ్వెక్కడ కానీ అభివృద్ధికి నోసుకోవాలా. ఏం నీ చరిత్ర చెప్పు. నువ్వు 2 మాటలు ఎమ్మెల్యే అయినావు, మంత్రి అయినావు. ఆ రోజు నగిరి పాదురుగుప్పం కానీ నిండ్ర కానీ అనేక దగ్గర వెళ్ళి మందు ఎంట్ర బాటలు తీసుకొని నన్ను గెలిపిపోతే ఇక్కడనే చనిపోతానని మా సవితమ్మ గారు అనలేదే. ప్రజల కోసం పనిచేసింది, ప్రజాక్షేత్రంలోకి వెళ్ళింది, అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసింది, పేదవారికి కడుపు నిండా అన్నం పెట్టి ఆదుకున్న చరిత్ర సవితమ్మ గారిది. నువ్వు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి ప్రజల ఆస్తిని గుంజుకొని అంజరమ్మ కలం కింద వడమాలపేట మండలంలో టోల్ ప్యాక్ ఎన్ని వందల ఎకరాలు కబ్జా చేసినావు తెలీదా రోజా గారు? అదేవిధంగా ఆడుదాం ఆంధ్రాని ఆ రోజు ఒక టూరిజం మినిస్టర్గా ఉండి ఎన్ని వేల కోట్లు కాజేసినావు రోజా గారు. అదే మీ చరిత్ర. ఎక్కడ ఎన్ని కాలేజీలు కట్టారు చూద్దాం, కాలేజీలు చూడండి అంటున్నారు. ఏంది మీరు కట్టింది? పిల్లర్లేసి ప్రజల ఖజానాన్ని దోచుకునింది కాకుండా, ఆ యొక్క తప్పుదారి పట్టించింది కాకుండా, మీరు ఈరోజు అక్కడికి వెళ్ళి పిల్లర్ల దగ్గరికి వెళ్ళి మేమేదో వరగబెట్టాం ఇరగదీసామని మరి అక్కడికి పోయి మీరు గొప్పగా ఫోటోలు దిగి ఏదో పోజులు ఇచ్చేది కాదు. చరిత్ర అంటే తెలుగుదేశం పార్టీని, చరిత్ర సృష్టించాలన్నా తెలుగుదేశం పార్టీని. ఎన్నో IT కాలేజీలు కానీ ఎన్నో రకాలుగా పిల్లల్ని ఎడ్యుకేషన్ కోసం ఎన్నో కాలేజీలు కట్టించి పిల్లలకి అనేక రకాలుగా మంచి ఎడ్యుకేషన్ కల్పించి ఉద్యోగాలు కల్పించిన చరిత్ర నారా చంద్రబాబు నాయుడు. ఈరోజు పిచ్చి కూతలు కోస్తున్నారు మీరు. మీ మాజీ ముఖ్యమంత్రి గారికి జగన్మోహన్ రెడ్డికి అవగాహన లేదు. మీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి రాజకీయ అనుభవం లేదు. మీరా ఈరోజు పరిశ్రమల గురించి, కాలేజీల గురించి, వ్యవస్థల గురించి మాట్లాడే నైతిక విలువ లేదని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. సిగ్గు చెరవుండోలోతే మీరు, మీకు మానవత్వం ఉండోలోతే, రాజకీయ అనుభవం ఉండోలోతే, ప్రజల కోసం మీరు శాసనసభ్యులుగా ఎన్నికైన వాళ్ళు కానీ, మాజీ మంత్రులు కానీ, నేను ఈరోజు నిలదీసి అడుగుతా ఉన్నా మిమ్మల్ని. మీరా ఆ రోజు 2019 ముందుగా ఏం చెప్పారు? ఎంతమంది ప్రజలను మోసం చేశారు? ఇక్కడనే మా జగన్మోహన్ రెడ్డికి ఇక్కడనే ఇల్లుంది, మేము గోరి కట్టుకున్నాం, చంద్రబాబు నాయుడికి ఇల్లు లేదు అని ఆ రోజు రాజధాని ఏనే ఉంటుంది, అమరావతి ఏనే ఉంటుంది, సెక్రటరియట్ ఏనే ఉంటుంది, హైకోర్టు ఏనే ఉంటుంది, ప్రాంతాలకు ప్రాంతాలకు చిచ్చు పెట్టం, మాట తప్పం, మరవ తిప్పం అని ఆ రోజు అనేక రకాలుగా ప్రజలకు పోయి తప్పుడు ప్రచారాలు చేసి అధికారంలోకి వస్తే మాట తప్పి మరవ తిప్పి మనిషే గిరగిర తిరుగుతూ ప్రజలకు సంబంధించిన 10,000 కోట్లు పెట్టి ప్రజాభవనం కడితే ప్రజలకు సంబంధించిన ప్రజా ఏది కూలగొట్టి మూటగట్టుకున్న మీరు ఈరోజు ప్రజల గురించి, కాలేజీల గురించి మీరు మాట్లాడతారా? ఎన్నో టిడ్కో ఇండ్లు, లక్షలాది ఇండ్లు నిర్మాణం చేసి పేదవారికి సొంతం ఇల్లు ఉండాలని ఆ రోజు ఎన్నో లక్షల ఇండ్లు నిర్మాణం చేస్తే ఏం చేశారు మీరు? చంద్రబాబు నాయుడికి పేరు వస్తానని ఆనాడు తెలుగుదేశం పార్టీ కట్టించినారని ఆ ఎన్ని ఇండ్లన్నీ కూడా నిలబెట్టిన చరిత్ర మీది కదా. ప్రజలకి నా ఇల్లు నా సొంతమని వాళ్ళ కడుపు కోత మిగిలిచ్చింది మీరు కదా. మీరు మాట్లాడతారు. ఈరోజు అమరావతిని మూడు ముక్కలు ఆట్లాడి రైతుల్ని సర్వనాశనం చేసి, రైతులకి బేడీ లేపించి, రైతుల్ని బూటకాలతో తన్నిచ్చి, రైతుల్ని చిత్రం హింసలు పెట్టి మూడు రాజధాని అనే అమరావతిని మరి ఏ విధంగా పాడు చేసింది మీరు కదా. మీరా మాట్లాడతారా? ఈరోజు అధికారం గురించి కానీ, వ్యవస్థల గురించి కానీ, పిల్లల ఎడ్యుకేషన్ గురించి కానీ మీకు నాకు మాట్లాడే నైతిక విలువ లేదు. ప్రకాష్ రెడ్డి అయినా సరే, ఆర్కే రోజా అయినా సరే, అంబటి రాంబాబు అయినా మీరు మనుషులుగా మాట్లాడతారా? మానవత్వం ఉందా? ఈరోజు హైదరాబాదులో లక్షల మంది ఈరోజు హైదరాబాదు హైటెక్ సిటీ కట్టించి మరి అమెరికాకు సింగపూర్ పోకుండా హైదరాబాద్ యొక్క సింగపూర్ మాత్రం ఉండాలి, ఇక్కడే మనకు ఉద్యోగాలు ఉన్నాయి, ఇక్కడనే మనం ఉద్యోగం చేసుకుంటే సందకాలంగా మన పిల్లలతో సంతోషంగా ఉండొచ్చు, మన కుటుంబం బాగుంటుందని ఇక్కడనే ఎంతమంది స్థిరపడారు. అంబటి రాంబాబు గారు, రోజా గారు కనపడలేదా మీకు కళ్ళకు? ఎక్కడో అమెరికాకి వెళ్తే 2 ఏళ్ళు 3 ఏళ్ళు భార్య పిల్లలు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఎప్పుడెప్పుడు వస్తారని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు, ఎప్పుడు శాలరీ పంపిస్తారని. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా హైదరాబాద్ ఏ విధంగా డెవలప్మెంట్ చేశాడో దానికి మినకా మినకా దానికి భిన్నంగా ఆంధ్రప్రదేశ్లో మంచి మంచి IT కంపెనీలు రాబోతాయి. అది చంద్రబాబు నాయుడుతోనే సాధ్యం అవుతుంది. ఈరోజు మీరు ఎక్కడికి వెళ్ళి మొత్తుకున్నా, మీరు నోరు కొట్టుకున్నా, తలకాయ కింద పెట్టి కాళ్ళు పైకి లేపినా మిమ్మల్ని నమ్మే పరిస్థితి ప్రజలు లేదు. ఎందుకు నమ్మరంటే ఆ రోజు అధికారంలోకి రాకముందుగా మేము వస్తానే 3000 పెన్షన్ ఇస్తానని చెప్పి 5 ఏళ్ళు 1000 రూపాయలు పెంచిన చరిత్ర కాబట్టి, అమ్మ ఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని మోసం చేసినారు కాబట్టి ఒకే పిల్లోడికి ఇచ్చి దాంట్లో కూడా కారు ఉంది, బైక్ ఉంది, కరెంటు బిల్లు ఉంది, వాళ్ళ ఇంటికి గ్యాస్ వస్తున్నదని ఆ రోజు కూడా ఆ విద్యార్థులు మోసం చేసినారు కాబట్టి, కరెంటు బిల్లు విచ్చలవిడిగా పెంచినారు కాబట్టి, డీజిల్ పెంచారు కాబట్టి, పెట్రోల్ పెంచారు కాబట్టి మిమ్మల్ని ఎవరు నమ్మే పరిస్థితి లేకుండా మీకు 11 సీట్లు ఇచ్చారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ 1.5 సంవత్సరంలో ఒక్క రూపాయి కరెంటు బిల్లు అయినా సరే, డీజిల్ అయినా సరే, పెట్రోల్ అయినా సరే ఇంతవరకు ఒక్క రూపాయి ఎక్కడైనా పెంచిందా? మీడియా ద్వారా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా, అంబటి రాంబాబుని, రోజా గారిని నిలదీసి అడుగుతా ఉన్నాం. ప్రజలే మీకు బుద్ధి చెప్తారు.
ఈరోజు సూపర్ 6 లో సూపర్ హిట్ గా అనంతపురంలో మొన్న ఏ విధంగా సభ జరిగింది, అవన్నీ కూడా 90% పూర్తి చేసినామని, తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇచ్చి ఆ పిల్లల్ని ఆ తల్లిదండ్రులను ఆదుకునింది కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు కాదా? దీపం పథకం కింద ఏడాదికి 3 సిలిండర్ ఇస్తానని ఇప్పటికే 2 గ్యాస్ సిలిండర్ ఇచ్చి ఆ ఆడపడుచులను ఆదుకొని ఆడపడుచులకు పెద్ద పెట్టేసింది కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు కదా రోజా గారు, జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా రైతు భరోసా, అన్నదాత సుఖీబాబుకు 7,000 రూపాయలు ఇచ్చి ఆ రైతుల్ని ఆదుకునింది వాస్తవా కాదా జగన్మోహన్ రెడ్డి, రోజా గారు? ఆర్టీసీ బస్సులో ఉచితంగా మహిళల్ని, స్త్రీ శక్తి అంటే ఒక ఆడపడుచు శక్తి, అటువంటి శక్తులకి ఆ ఆడబిడ్డలకు ప్రశాంతంగా తిరగడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ఇచ్చింది వాస్తవా కాదా? బస్సు ఎక్కి అడగండి, ఆ ఆడపడుచులే చెప్తారని కూడా మీకు నిలదీసి అడుగుతున్నాం. అదేవిధంగా మొదటి విడతలేనే పెన్షన్ 3,000 పెన్షన్ 4,000 ఇచ్చి ఎంతమందిని ఆదుకునింది కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు. ఇన్ని పథకాలని అమలు చేస్తూ ఈ రాష్ట్రానికి ఇట సంక్షేమం ఇట అభివృద్ధి రెండు గల బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు పోతూ ఈ దేశాల నుంచి పెట్టుబడులు తెస్తూ పరిశ్రమల్ని ఆహ్వానిస్తూ ముందుకు తీసుకొని పోతుంటే సూచి వార్త లేకుండా ఇంకా వైఎస్ఆర్ పార్టీకి మనుగడ లేదు. నిన్ననే ముగ్గురు ఎమ్మెల్సీలు తెలుగుదేశం పార్టీ దగ్గర చేరుకున్నారు. రాబోయే రోజుల్లో 11 మంది ఎమ్మెల్యేలు కూడా 6 మంది ఇప్పటికే తలుపులు తెరవలేదని చూస్తా ఉన్నారు. ఇంకా కొంతమంది ఎమ్మెల్సీలు అట జనసేన కానీ బీజేపీకి తెలుగుదేశం పార్టీలో డోర్లు ఎప్పుడెప్పుడు తెరవబోతారంటే నిన్ననే డోర్లు తెరవడం ఒక్కొక్కరు ఒక్కొక్కరు మరి చేరుకుంటున్నారు. జాగ్రత్త, ఇప్పటికన్నా మీ వైఖరి మార్చుకోండి. ఎందుకు ఈరోజు మీకు ఈ స్థితి వచ్చిందంటే ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులుగా సమస్యల్ని లేవనెత్తాలి. అసెంబ్లీ అంటే ఒక దేవాలయం. అసెంబ్లీ అనేది ఎందుకు? మన అభివృద్ధి కోసం చర్చించుకోవాలి, మన నిజవర్గం కోసం చర్చించుకోవాలా, రోడ్లు కావాలా, మరమ్మతులు కావాలా, నా నిజవర్గానికి బడ్జెట్ ఏం కావాలనేది అడగడానికే అసెంబ్లీ. మిమ్మల్ని గెలిపించింది ప్రజలు, అందుకే మిమ్మల్ని పిచ్చి కుక్కలు మాత్రం వాగడానికి కాదు, బయటుండి ఒక ప్రజాప్రతినిధులుగా ఎమ్మెల్సీలైనా, శాసనసభ్యులైనా, పార్లమెంట్ సభ్యులైనా, రాజ్యసభ సభ్యులైనా ప్రజల గురించి వాదనలు వినిపించాలి, ప్రజల కోసం బడ్జెట్ తీసుకురావాలి, ఆదుకోవడానికే కానీ చిల్లర మాటలు మాట్లాడేది. ఒక ఆడబిడ్డ మంత్రిగా ఉంటే అనేక రకాలుగా ఈ జిల్లాలోనే రాష్ట్రంలో కూడా లేదు, రాత్రి పగులు అనుకున్నా పనిచేస్తుంటే ఒక్కసూరి గెలిచిన ఎమ్మెల్యే, ఒక్కసూరి గెలిచిన ఎమ్మెల్యేనా? రోజా గారు గుర్తుపెట్టుకో, నువ్వు 5 ఏళ్లలో చేయని పనిని 15 నెలల్లోనే 10 సంవత్సరాల చరిత్రని తిరగరాసి పనిచేస్తున్న ఏకైక మహిళా నాయకురాలు సవితమ్మ గారు. చూశాం, మొన్న చూశారు మీ కడప గడ్డని ఇన్ఛార్జి మంత్రిగా మహానాడు ఏ విధంగా ఆ విధంగా సక్సెస్ చేసేదానికి అందరినీ కలుపుకొని ఏ విధంగా అమ్మ అక్కడ వర్క్ చేసిందో గుర్తుపెట్టుకో. అదేవిధంగా పులివెందుల్లో జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా అక్కడ గెలవడానికి బీటెక్ రెడ్డి సతీమణిని ఏ విధంగా వర్క్ చేసింది గుర్తుపెట్టుకో. మీ మాత్ర జబర్దస్త్లో పోయి డ్యాన్సులు వేసుకునేది కాదు, ప్రజా ప్రతినిధిగా ప్రజల పక్షాన పోరాడుతూ ప్రజల కోసం నిరంతరంగా పనిచేస్తున్న ఏకైక నాయకురాలు మరి గౌరవనీయులు మంత్రి సవితమ్మ గారిని మరి ఒక్క సూరి రోజా గారు మీరు మాట్లాడాలంటే ఇంకొక సూరి ఈ విధంగా మా నాయకుల్ని ఎవరినైనా సరే, సవితమ్మే కాదు మా నాయకుడు ముఖ్యమంత్రినైనా, నారా లోకేష్ బాబు గారినైనా, మా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా సీనైనా ఎవరినైనా మాట్లాడేప్పుడు రోజా గారు నీ చరిత్ర అంతా తెలుసు, నువ్వు ఏ విధంగా ఎదిగినావో తెలుసు, ఏ విధంగా అజమాన చిత్తూరు జిల్లాలో నువ్వు ఏ విధంగా ఇబ్బందుల్లో పడినావో గుర్తుపెట్టుకొని మాట్లాడేప్పుడు నువ్వు తోటి ఆడపడుసుగా మాట్లాడేది నేర్చుకో. మీ మాత్ర చిల్లరగా మాట్లాడం మేము. నువ్వు ఏ విధంగా బాక్రాపేటలో పక్కన మీ పల్లి ఏ విధంగా ఉన్నావు కాదు గుర్తుపెట్టుకో. ఒక్కసూరి మంత్రి అయినావా ఇంకోటని కాదు, బుల్లెట్ దిగిందా లేదా, వర్క్ ధర చేస్తున్నదా లేదా, ఏ విధంగా అమ్మ బీసీ సంక్షేమ శాఖ ఏ విధంగా నిర్వహిస్తున్నదా లేదా, జౌళి శాఖకు ఏ విధంగా వర్క్ చేస్తున్నదో గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు ఢిల్లీలో అమ్మని అక్కడ అభినందనలు తెలియజేస్తున్నారు. ఢిల్లీలో ఏ రోజన్నా నీ మొహానికి ఒక్క చాలువా కప్పించుకున్నావు నువ్వు?
ఆ రోజు బెట్టింగులు, ఆ రోజు నువ్వు టూరిజం మినిస్టర్గా ఉండి ఆ పిల్ల కుంక ఉన్నాడు, పిల్ల కుంక ఎవడు? సిద్ధార్థరెడ్డి, బైరెడ్డి సిద్ధార్థరెడ్డి. ఏం మాట్లాడుతున్నావు? కబడ్దార్, జాగ్రత్త. ఎవరు జోబీలో డబ్బులు ఇచ్చామని మాట్లాడతావా? మీ యొక్క నిజవర్గానికి నేను 2017 నుంచి పార్టీ అబ్జర్వర్గా ఉన్నా. ఆ నందికొట్కూరులో మీ ముచ్చుమరులు నీ ఎంతవరకు ఆ యొక్క నిజవర్గం ప్రజలకి ఏం చేసినావు నువ్వు 2019 నుంచి 2024 వరకు? బైరెడ్డి సిద్ధార్థరెడ్డి గుర్తుపెట్టుకొని మాట్లాడు. రుషికొండలో ఎవడబ్బ సొమ్మని ప్యాలెస్ కట్టారు, ఎవడబ్బ సొమ్ముతో ఆడుదాం ఆంధ్రాని డబ్బులన్నీ ఎక్కడ దోచిపెట్టామని కూడా ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తూ, ఇప్పటికన్నా మీ వైఖరులు మార్చుకోవాలని కూడా తీవ్రంగా ఖండిస్తూ, మాట్లాడేప్పుడు వెనక ముందు ఆలోచన చేసుకొని, మనం వైఎస్ఆర్ పార్టీ ఇప్పటికే కాలగర్భంలో కలిపినారు, రాబోయే రోజు బంగాళాఖాతంలో కలుపుతారని గుర్తుపెట్టుకుని మాట్లాడితే మనుషుల కన్నా మిగిలిపోతారు, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ద్రోహులుగా మిగిలిపోతారని కూడా మీడియా ద్వారా తెలియజేస్తారు.